Praise the Lord, praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలండి. Praise the Lord. బాగున్నారు కదా? దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుంటున్నారండి? ధైర్యంగా ఉంటున్నారా? ధైర్యంగా ఉంటున్నారా? సంతోషంగా ఉంటున్నారా? సమస్యలు ఎక్కువైపోయాయా? సమస్యలు ఎక్కువయ్యాయా? ఇబ్బందులు ఎక్కువ అవుతున్నాయా? మరి ప్రార్థనే వీటికి ఏంటండి? ప్రార్థనే పరిష్కారం. ప్రార్థన చేస్తూ ఉండండి. దేవుడు ఏదో రోజున దేవుడు సహాయం చేస్తాడు, విడిపిస్తాడు. Praise the Lord, hallelujah. చెప్దామండి హల్లెలూయా. సరే అండి, మరి ఈరోజు ఏ వారము? గురువారం, లక్షవారం కదా. మరి దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని ఈ డైలీ బ్రెడ్లో మనం చదువుకుందాం. 9 కీర్తనలు 9:18 చదువుతానండి. 9:18 చదువుతాను. 9:18 చదువుతాను, వినండి. దరిద్రులు నిత్యము మరువబడరు, బాధపడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికిని నశించదు. దరిద్రులు బాధపరచబడు వారి, ఏమంటున్నారా? దరిద్రులు అంటే మరి తెలుగులో ఇలా రాయబడింది ఈరోజు. మరి ఏమంటే కరెక్ట్గా ఉందా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి లోకంలో పేదవారిని పట్టుకొని దరిద్రులు అంటారు కదా, పేదవారిని దరిద్రులు అంటారు. మరి ఇంగ్లీష్లో మాత్రము poor అని రాయబడింది. poor, పేదవారు. ఏంటండి పేదవారి గురించి దేవుడు ఏమంటున్నాడో మనం చూద్దాం. ఇక్కడ వాక్యం ఏమంటుంది? దరిద్రులు అంటే పేదవారు నిత్యము మరవబడరు. పేదవారు దేవుని దృష్టిలో ఉంటారు. వారు ఎన్నటికీ నశించదు, వారి నిరీక్షణ ఎన్నటికీ నశించదు. ఖచ్చితంగా పేదవారిని దేవుడు ఆదుకుంటాడు, సహాయం చేస్తాడు. దేవునికి మహిమ, హల్లెలూయా. ఓ చోట మిక్కిలి ధనవంతుడు, మిగుల ధనవంతుడు, ఒక యవనస్తుడు ప్రభు దగ్గరికి వచ్చి, నేనే మంచి పని చేయాలి, మంచి పని చేస్తే నిత్య జీవంకి వెళ్తాను అడిగినప్పుడు మరి ప్రభు అంటాడు, ఆజ్ఞలు పాటించమంటాడు. ఏంటండి? ఆజ్ఞలను పాటించమంటాడు. 6 ఆజ్ఞలు చెప్తాడు అక్కడ. ఏంటండి 6 ఆజ్ఞలు చెప్తాడు. నరహత్య చేయకూడదు, వ్యభిచరించవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, తల్లిదండ్రులను సన్మానించాలని, నిన్ను వాళ్ళని పొరుగువాని ప్రేమించాలని 6 ఆజ్ఞలు చెప్తాడు అక్కడ. ఇవన్నీ నేను పాటిస్తున్నాను అంటాడు.
ఎక్కడ అది అని అంటే మత్తయి సువార్త 19వ అధ్యాయము 16 నుండి 22 వరకు చదవండి.
16 నుండి
మత్తయి సువార్త 19వ అధ్యాయం 16 నుండి 22 వరకు చదివితే ఎక్కడ మిక్కిలి ధనవంతుడు. మరి నీ నిత్యజీవం పొందుకోవటానికి, నిత్యజీవం పొందటానికి ఏ మంచి పని, మంచి పని, ఏ మంచి పని? చలివేంద్రం పెట్టమంటారా? అన్నదానము, భూదానం ఇవన్నీ చేయమంటారా? విద్యాదానం, మరి ఏ దానం ఏం చేయమంటారు? ఇవన్నీ మంచి పనులే కదండి. విద్యాదానము, అన్నదానాలు, భోజనాలు పెట్టడం తప్పేం కాదు. చలివేంద్రాలు పెట్టడం తప్పు కాదు కదండి. సేవ చేయడం తప్పు కాదు. అయితే మంచి పని, ఏ మంచి పని చేయమంటారంటే ప్రభు అంటాడు అక్కడ, నీవు పరిపూర్ణమగుటకు, నీవు పరిపూర్ణమగునట్లుగా అగుటకు నువ్వు కోరుకుంటే,
నీవు పరిపూర్ణమగు కోరిన అగుటకు కోరిన పోయి
నేను నిజంగా పర్ఫెక్ట్గా ఉండాలి అని అనుకుంటే, ఎదుగో నేను ఒక మాట చెప్తాను విను, నీ ఆస్తిని అమ్మి పేదవారికి ఇచ్చేసేయి, ఇచ్చేసి నన్ను వెంబడించు అని అంటాడు.
నీ ఆస్తులను బీదలు
అప్పుడు ఆ యవనస్తుడు, ధనవంతుడు యవనస్తుడు, మిగులు ఆస్తి కలిగిన, మిక్కిలి ఆస్తి కలిగిన యవనస్తుడు బాధపడుకుంటూ వ్యసనపరుస్తూ వెళ్ళిపోతూ ఉంటాడు.
మిగిలిన
ప్రియమంటి వారులారా, ధనమును ప్రేమించిన యవనస్తుడు పేదవారికి మరి నిన్ను వల్ల నీ పొరుగు అని అంటే ఇది కూడా పాటిస్తున్నాను, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమిస్తున్నాను నేను, మరి అది పాటిస్తున్నాను కదా, మరి ఏమిచ్చావు పేదవాడికి? ఏమిచ్చావు? 50 ఇచ్చి క్రిస్మస్ చేసుకో అని చెప్పావు. ఏంటండి? 50 ఇచ్చి 100 ఇచ్చి పేదోడికి, పేదోడు అంటే ఆ ధనవంతుడికి దరిద్రుడిగా అంటే నచ్చదనమాట, అసహించుకుంటాడు పేదోడు. కానీ దేని వాక్యం ఉంటుంది తెలుసా? నీ ఆస్తిని అమ్మేసి, ఏంటంటే నీ ఆస్తిని అమ్మి పేదోళ్ళకి ఇచ్చేసేయి, పేదోళ్ళకి ఇచ్చేసేయి. ప్రభు అంటున్న మాటలు ద్వితీయోపదేశకాండం 15వ అధ్యాయంలో ఉంటుందండి. జస్ట్ 6 నిమిషాల మట్టుకే శ్రద్ధగా ఆలకించండి. ద్వితీయోపదేశకాండము 15వ అధ్యాయము 7లో ఉంటుంది, చదువుతాను. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుతున్న దేశమందు నీ పురములో ఎక్కడైనా నీ సహోదరులో ఒక బీదవాడు ఉండిన యెడల బీదవాడైన నీ సహోదరుని కరుణింపకుండా నీ హృదయమును కఠినపరుచుకొనకూడదు. ఏమంటే బీదవాడైన నీ సహోదరుడు ఒకవేళ ఉంటే కరుణించమంటున్నాడు. 11వ వచనంలో కూడా ఒక మాట ఉంటుంది చూడండి, అదే అధ్యాయం. అందుచేత నేను నీ దేశములో నున్న నీ సహోదరులకు, దీనులకు, బీదలకును అవశ్యముగా ఖచ్చితంగా నీ చెయ్యి చాపవలనని నీకు ఆజ్ఞాపించుచున్నాను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇది ఒక ఆజ్ఞ పేదవారికి. ఎవరికండి? పేదవారికి సహాయం చేయాలన్నది అనేది ఆజ్ఞ. ఇది ఏమంటున్నారా? ఆలకించండి. జస్ట్ 6 నిమిషాల మట్టుగా ఉంటుందండి ఈ వాక్యము. మరి పేదవారికి సహాయం చేయి, పేదవారికి సహాయం చేయి. ఏదో పదో పరక కాదు, వాడి అవసరత ఏంటో, వాడి అవసరత ఏంటో చూడు. నువ్వు మిక్కిలి ధనవంతుడివి కదా, డబ్బున్నవాడివి కదా. ఏంటి వింటున్నారా? డబ్బున్నవాడు కదా, ఇవ్వు, ధారాళంగా ఇవ్వు, ధారాళంగా ఇవ్వు, ధారాళంగా ఇవ్వు. అప్పుడు నీవు నిత్య జీవానికి వారసుడు అవుతావు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇది ఆజ్ఞ, ఇది ఆజ్ఞ, ఇది ఆజ్ఞ. పేదవారిని వెక్కిరించకూడదు. పేదవారిని ఇస్తే దేవుణ్ణి, సృష్టికర్తను వెక్కిరించినట్లే. చిన్న ప్రార్థన అండి. దేవుడు తన మాటలను దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడు తండ్రి, మీ పాదాల వందనాలు చేస్తూ అయ్యా, ఈ డైలీ బ్రెడ్లో మీరు ఇచ్చిన వాక్యాన్ని బట్టి స్తుతిస్తుంటున్నాను. పేదవారిని మేము వెక్కిరించకూడదు, నిందల పాలు చేయకూడదు, వారిని మేము పల్లెత్తి మాట అనకూడదు. వారిని మేము ప్రేమిస్తూ వారికి మేము చేయి జాపి ధారాళంగా సహాయం చేసే కృప మాకు దయచేయమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you. May God bless our India. Praise the Lord.